Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి కర్నూలు సిటీ నుంచి అలంపూర్ వరకు అయితే ట్రైన్ జర్నీ చేస్తున్నాము. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో వచ్చేసి ఈ రోజే తీసినదనమాట. అంటే ఈరోజు ఉదయం కర్నూలులో వర్షం అయితే పడుతూ ఉండింది. సో ఫ్రెండ్ వచ్చేసి ట్రైన్ కర్నూలు సిటీ నుంచి అయితే డిపార్ట్ అవుతుంది. సో ఫ్రెండ్ వచ్చేసి ట్రైన్ తుంగభద్ర బ్రిడ్జ్ని అయితే క్రాస్ చేస్తుంది. సో మీరు ఇక్కడ కర్నూలు సిటీ కోచ్ ఫ్యాక్టరీ అయితే గమనించవచ్చు. సో ఇది వర్క్ షాప్ అనమాట. ఇది అంటే ఇంతకుముందు దాంతో కంపారిజన్ చేసుకుంటే ఇక్కడ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి, కొత్త కొత్తవి, అంటే ఫ్యాక్టరీకి సంబంధించినవి అనమాట. సో ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ అలంపూర్కి అయితే దగ్గరలో ఉంది.
సో ఫ్రెండ్ వచ్చేసి ట్రైన్ అలంపూర్ స్టేషన్ అయితే స్కిప్ చేస్తుంది. సో మీరు ఈ పక్క లూప్ లైన్కి మరొక వైపుగా అక్కడ స్లీపర్ సెట్ చేసి ఉంచడం గమనించవచ్చు. సో ఇదొక లూప్ లైన్ మరియు ఆ అవతల మరొక లూప్ లైన్ కూడా వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. సో దాని తర్వాత మేబీ ప్లాట్ఫామ్ అనేది నిర్మించే ఛాన్స్ అయితే ఉండొచ్చు. అంటే స్టేషన్ అయితే ఇంకా చాలా ఉందన్నమాట ప్రాసెస్, స్టేషన్ డెవలప్ చేసేదానికి సంబంధించినది. సో నెక్స్ట్ వీడియోలో కర్నూలు సిటీ నుంచి మహబూబ్ నగర్ వరకు ఏవైనా డెవలప్మెంట్ వర్క్ జరుగుతున్నాయా అన్న దాని గురించి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క దాని గురించి అయితే తెలుసుకుందాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.